ఈ దీపావళి పండుగలో మీరు బాగా అబ్జర్వ్ చేయండి, దువ్వాడ మాధురి గారు మిస్ అయ్యారు. ఎందుకు మిస్ అయ్యారంటే దువ్వాడ మాధురి గారిని టచ్ చేయడానికే భయపడ్డారండి హౌస్ మేట్స్. అవును, ఎందుకంటే దువ్వాడ మాధురి గారు వచ్చిన వారం పడా పడ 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 పెద్ద వాయిస్తో అందరి మీద పడ్డారు. ఈసారి నామినేషన్లో దువ్వాడ మాధురి ఖచ్చితంగా ఉంటుంది అనుకున్నారు. కానీ ఇక్కడ నాగార్జున గారు చేసిన ఒక ఒక మంచి ప్రయత్నం, మంచి ప్రయత్నమే ఏంటంటే ఒక బటర్ లడ్డు అంటే చేదు లడ్డు తినిపించే కోణంలో మీ మైండ్లో ఉన్న చేదు అనుభవాల్ని లడ్డు రూపంలో తినిపించండి అన్నారు. నిజానికి వచ్చేసి చేదు అనుభవాల్ని లడ్డు రూపంలో తినిపించడం చాలామంది ఏంటంటే కొన్ని విషయాల్ని పాత విషయాల్ని మర్చిపోయేలాగా అయిపోయింది కొన్ని విషయాలు. ఆ విధంగా ఏంటంటే కొంతమంది మాధురి గారికి చేదు లడ్డూలు తినిపించేశారు, అక్కడికి అయిపోయింది కదా, కొత్త నామినేషన్ చేయలేదు. కొత్త నామినేషన్గా చేయడానికి అక్కడ పాయింట్ లేదు. మరి మాధురి గారిని నామినేట్ చేయాలంటే ఆల్రెడీ చేదు లడ్డు తినిపించారు, చేదు లడ్డు తినిపించిన విషయాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకొస్తే వీళ్ళు వీళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ కోణంలో ఆలోచించే కోణంలో టచ్ చేయడానికే భయపడ్డారు.